ఉయ్యూరులో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వాడకంపై అవగాహన కలిగి ఉండాలని ఉయ్యూరు జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి శ్రీహరి అన్నారు హెల్మెట్ ధరించడం పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఉయ్యూరు జూనియర్ సివిల్ కోర్టు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీలో ఉయ్యూరు జూనియర్ సివిల్ కోర్టు న్యాయమూర్తి శ్రీహరి అసోసియేషన్ అధ్యక్షులు కాగిత గోపిచంద్ ఉపాధ్యక్షులు పల్లి అశోక్ తో పాటు ఉయ్యూరు టౌన్ ఎస్ఐ గణేష్ రూరల్ ఎస్ఐ అవినాష్ తో పాటు తోట్ల వల్లూరు పమిడి ముక్కల సబ్ ఇన్స్పెక్టర్లు లాయర్లు పౌరులు పాల్గొన్నారు ఉయ్యూరు కోర్టు ప్రాంగణం నుండి సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని నిందించారు అనంతరం మీడియాతో మాట్లాడిన న్యాయమూర్తి శ్రీహరి హెల్మెట్ ధరించడం ద్వారా రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు కోల్పోకుండా ఉండవచ్చునని ప్రతి ఒక్కరు ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ వాడకాలపై అవగాహన కలిగి ఉండాలని పిలుపునిచ్చారు అదే రేమ నగదు హెల్మెట్ ధరించండి ప్రమాదాలను నివారించండి హెల్మెట్ ధరించండి న్యాయ సేవా అధికార సంస్థ ద్వారా ప్రజలకు ఏదైనా తెలియజేయకున్నాము ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరికీ విన్నవించుకునేది ఏమిటంటే ద్విచక్ర వాహనంపై వెళ్ళేటప్పుడు ద్విచక్ర వాహనం డ్రైవ్ చేశాయని కానీ వెనుక కూర్చున్న బిలియన్ రైడర్ కానీ మీరు హెల్మెట్ ధారణ విధిగా చెయ్యండి దానివల్ల ప్రాణాలను కాపాడుకోవడం జరుగుతుంది మీరు మీ కుటుంబాలు సంరక్షణలో ఉంటారని తెలియజేయడం జరుగుతూ ఉంది దీనిని విధిగా అందరూ పాటించమని న్యాయ సేవాధికార సంస్థ ద్వారా ఉయ్యూరు న్యాయ సేవాధికార సంస్థ తెలియజేయడం కోరు తెలియజేయడం జరుగుతూ ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్